హాయ్ అండి, నేను మీ విజయ్. మీరు చూసే ఉంటారు, ఇంతకుముందు వీడియోలో లైవ్లో కూడా చెప్పాను. అక్రమాయుధాలు దేశం దాటి మన దేశంలోకి హైదరాబాదులోకి చొరబడ్డాయండి. ప్లస్ ఉగ్రవాదులు తీవ్రత పెంచుతారు, తుపాకీల శబ్దం దినదినం వినబడుతుంది, దానివల్ల సగం మంది చనిపోతారు అని కూడా చెప్పాను. అట్లాగే మన మోడీ గారైన గౌరవనీయులు అయోధ్య రామయ్యని మనకి చూపించిన ఆయనకు కూడా ప్రాణహాని ఉందండి అని చెప్పాను. ఆ రోజు మీరు చెప్పింది ఏదోలే అనుకున్నారు, కాకపోతే ఈరోజు అదే నిజమైంది. నేను చెప్పేది కలియుగ కాలజ్ఞానము, దయచేసి వినండి. నేను చెప్పేది మీ మంచికే, చెడు కాదు. జరగబోయేటి అన్నీ చెడులే, నేను కాదని చెప్పలేదు. దాంట్లో కూడా మీకు మంచి ఉంది, అది మీరు గ్రహించట్లేదు, నేనెవరో తెలుసుకోవట్లేదు అది. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడో రవాణా జరిగిపోయింది అవి ఓడల ద్వారా అని కూడా చెప్పాను. అట్లాగే ఉగ్రవాదులు తెలంగాణ, హైదరాబాదు, కరీంనగరు మొత్తం ఆల్ ఇండియా మీద దిగిపోయి ఉన్నారు. కానీ పాకిస్తాన్ నుంచైనా కాశ్మీర్ నుంచైనా ఎక్కడి నుంచైనా సరే మన శత్రు దేశాలని ఓడించాలన్నా ఏదన్నా సరే అండి, మనమే గెలుస్తాము. దీంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఆస్తి నష్టము, ప్రాణ నష్టం అనేది ఎక్కడైనా యుద్ధం జరిగితే సహజమే. కానీ కావాలని చేస్తున్నది తప్ప ఇది కొన్ని దేశాలు ఒక దేశంతో కలిపి, అంటే చైనాతోటి కలిపి ఇది మనకు కుట్రబన్నిన ఒక విధ్వంసమే తప్ప, కానీ భారీ నష్టం చవి చూడబోతుంది మన భారతదేశము. భారత గర్భాన్ని చీల్చాలని అనుకుంటున్నారు. ఇంతకుముందు విభజించు పాలించు అనే రాజుల తత్వం ఒకటి ఉండేది. రెండోది, ఆ రాజుల కాడికి ఎలా వచ్చిందిరా అంటే బ్రిటిష్ వాళ్ళ వల్ల వచ్చింది. అంటే యుఎస్ అంటే ఇంకా ఏమన్నా వేసుకోవచ్చు, యుఎస్ మీద వేసుకోవచ్చు, యూకే, యుఎస్ అట్లాంటి. కానీ ఆ తరం అంతరించిపోయింది. కానీ ఆ పెట్టిన పొగ మాత్రము కుల, మత, పిచ్చి, వర్ణం, వర్గం ఇలా పెట్టారు కదా, ఆ పిచ్చి మాత్రం అట్లాగే ఆరని నిప్పుల రావణ కాష్టంలా ఇంకా మండుతూనే ఉంది. కానీ పాకిస్తాన్ కూడా మనదే అవుద్ది. పాకిస్తాన్లో భారీ భూకంపం వచ్చి ఉగ్రవాదులు అనేవాడు ఒక్కడు లేకుండా పోతాడు. ఇది తథ్యం.
ఇది తథ్యం. మనకి శత్రు దేశాలు ఏ అయితే ఉన్నాయో భారతదేశానికి అవి సర్వనాశనం అయిపోతాయి, జెరూసలేంతో సహా. ఇది గమనించగలరు. సరేనా? ఇండియాకి ఫండ్స్తో పాటు గన్స్ కూడా సప్లై చేస్తారు వాళ్ళు, అది గ్రహించగలరు. నేను ఒకరిని ఉద్దేశించి అనట్లేదండి, మినిమం అవగాహన మీకుంటుంది. ఈరోజు హై అలర్ట్ ప్రకటించాల్సిన అవసరం ఏముంది? మోదీ గారు లాంటి వాళ్ళే ఒక బూత్ అన్నారు తెలుసా, వదలొజ్జో అల్లా కొడుకుల్ని అని అన్నారు. అంటే ఆయనకి ఎంత కోపం వచ్చి ఉంటుందో ఒకసారి ఆలోచించారా? ఎంత ఓర్పుగా మనకి అంత ఆయన చేశాడు. గవర్నమెంట్ వదిలేయండి, మోదీ గారు మనకేం చేశాడు? అన్నీ ప్రవేశపెట్టాడు. ఆడపిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ అన్నీ ఆయన చేయగలిగిన వరకు చేశాడండి. తన స్థాయికి మించకుండా తనతో జరిగేది, తన వల్ల అయ్యేది అన్ని పనులు కరెక్ట్గానే చేశాడు ఆయన. దొంగ నోట్లన్నీ బయటకు తీశాడు, బ్లాక్ మనీని బయటకు తీశాడు, అన్నీ చాలా చేశాడు. కానీ చాలా మంచి పనులే చేశాడు ఆయన. ఇప్పుడున్న కరెన్సీ కూడా బ్రాండ్ చేసేసి కాయిన్స్ రూపంలో వదిలితే బ్లాక్ మనీ ఆగిపోయి ఎవరింట్లో డబ్బులు వాళ్ళ ఇంట్లో ఉంటాయి, అందరూ సమానంగా ఉంటారు. చిల్లర ఏం చేసుకుంటారండి? ఉండీలు వేసుకోవడం తప్ప. కాకపోతే రాబోయేది చాలా గడ్డు కాలము అని చెప్తున్నాను కదా. రకరకాలైన వైరస్లు ఒక 5 అటాక్ చేయబోతున్నాయి మన మీద, బుల్లెట్ల రూపంలోనే. అవి బుల్లెట్లలో నింపి మనకి కొట్టబోతున్నారు. అంటే మన వాళ్ళు పొగతో వేస్తారు చూస్తా, ఎవరినైనా చెదరగొట్టడానికి బాంబు, అలాంటి చిన్న మిసైల్ తోటి పైనుంచి ఆకాశం నుంచి కావచ్చు, భూమి మీద నిలబడి కావచ్చు, లేదంటే సందుగొందుల్లో కావచ్చు. మనం seventh sense cinema, seventh sense cinema చూసాం కదండి, దాంట్లో ఒక కుక్కకి ఇంజెక్షన్ చేస్తారు చూసారా, అట్లాంటి వైరస్ని ఒకటిని ప్రవేశపెట్టబోతున్నారు. ఒళ్ళంతా నేను చెప్పాను చూడండి, గుర్తుపెట్టుకోండి బాగా. ఒళ్ళంతా దద్దుర్లు, ముక్కుల్లోంచి రక్తము, చెవుల్లోంచి రక్తము ఇట్లా వస్తుంది. మనిషి 10 నిమిషాల్లో చనిపోతాడు అనడం కూడా ఎక్కువే. ఆ టైం కూడా చాలా ఎక్కువ, 10 నిమిషాలంటే చాలా ఎక్కువసేపు బతికాడు అన్నట్టు ఉంటుంది అనమాట. అంత దారుణమైన చావులు చూస్తారండి. ఇది కలియుగ కాలజ్ఞానం. ఓం హరి ఓం వీరబ్రహ్మేంద్ర స్వరూపాయ ఆవాహయామి సిద్ధం సిద్ధిహుం సిద్ధాయ.
దివ్య దృష్టి ప్రసన్న. ఇవన్నీ నా దివ్య దృష్టితో చూసి చెప్పినవే తప్ప మీకు జరిగిన తర్వాత నేను ఇంకోటి లైవ్ పెట్టట్లేదు. నేను మీకు రేపు జరగబోయే యజ్ఞం కూడా, అంటే శనివారం జరగబోయే యజ్ఞం కూడా అరగంట అరగంట వీడియోల రూపంలో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఎవరో కావాలని ఒక 15 మంది రిపోర్ట్ కొట్టారు. 15 మంది. ఆ 15 మందికి నాకు 7 డేస్ లైవ్ బ్రాండ్ చేశారు. అందుకే వీడియో రూపంలో పెడతాను, అది గమనించగలరు. సరేనా? ఉంటానండి, బాయ్.